కాకినాడ రూరల్ తూరంగి ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పుగోదావరి జిల్లా ఖాదీ బండార్ డెవలప్మెంట్ సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంవత్సరం మూసివేయటం జరిగిందని ఐఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సబ్బతి పనేశ్వరరావు, తెలుగుదేశం నాయకులు బొబ్బిలి గోవింద్, జగ్గి అప్పన్న, గురి గణేష్ పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ తూరంగిలో తూర్పుగోదావరి జిల్లా ఖాదీ బండార్ డెవలప్మెంట్ సంస్థలో వేలాది మంది కార్మికులు పనిచేయడం జరిగిందని ఐఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సబ్బతి పరమేశ్వరరావు, తెలుగుదేశం నాయకులు బొబ్బిలి గోవింద్, జక్కి అప్పన్న, గురి గణేష్ పేర్కొన్నారు. సంస్థ కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
The Kakinada district rural అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రూరల్ డెవలప్మెంట్ ఖాదీ ఇండస్ట్రీ ఇది ఎస్టాబ్లిష్మెంట్ ఖాదీ విలేజ్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ రూరల్లో తూరంగ విలేజ్, అదేవిధంగా పిఠాపురం, కత్తిపూడి, రావులపాలెం, కొత్తపేట ఈ మొత్తం టోటల్ యూనిట్ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి సంవత్సరంలో ఇది ఖాదీ ఇండస్ట్రీగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఇది క్రీస్తు శేషులు పళ్ళ వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా ఉండగా మరి చిన్న తరహా పరిశ్రమల్ని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని అప్పుడు మరి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం సహకారంతో. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి సంస్థ. అయితే దీంట్లో సుమారుగా ఓవరాల్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు వేల మంది కార్మికులు పనిచేసేటోళ్ళు. ఈ మూడు వేల మంది కార్మికులు కూడా ఉపాధి ఇచ్చినటువంటి సంస్థ ఇది. ఈ సంస్థ దగ్గర దగ్గరగా టూ థౌజండ్లో సిక్ ఇండస్ట్రీగా మారింది. సిక్ ఇండస్ట్రీగా మారిన తర్వాత ఎప్పుడు మారిందంటే రెట్నం నారాయణరావు అనుకుంటాను, ఆయన ఆయన సెక్రటరీగా ఉండేవారు. ఆయన చనిపోయిన తర్వాత దీన్ని ఎస్టాబ్లిష్మెంట్లో కొంచెం సన్నగిల్లడంతో గ్రాడ్యువల్గా సిక్ ఇండస్ట్రీ అవతారం ఎత్తడం జరిగింది. అయితే నాకు తెలిసినటువంటి వారు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ అంటే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ వేరు, ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్ వేరు. ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్లో దాని బైలస్లో క్లియర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైతే ప్రభుత్వ అనుమతితో ఒక సంస్థని ఏర్పాటు చేస్తున్నారో ఆ సంస్థని మీరు నడపలేనప్పుడు ప్రభుత్వానికి ఏర్పాటు చేయాలి, లేదా కార్మికులకి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయాలి. అయితే దీన్ని క్లియర్గా ఉంటుంది. దీన్ని అమ్మాలన్నా ఏం చేయాలన్నా ఒక దీనికి సెంట్రల్ ఖాదీ ఇండస్ట్రీ కమిషన్ ఏదైతే బొంబాయి హెడ్ ఆఫీస్ ఉందో ఆ హెడ్ ఆఫీస్ తప్ప ఏ ఒక్కరికి దీనికి ఎన్ఓసి తీసుకునే అమ్మే హక్కు కానీ కొనే హక్కు కానీ ఎవరికి లేదని చెప్పేసి క్లియర్గా మేము చెప్తున్నాం. మా తూరంగి గ్రామం నుంచి వేదికగా ఉన్నటువంటి ఈ సంస్థ సంబంధించిన ఆస్తుల్ని ప్రొడక్ట్ చేయడానికి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము ముందుండి పనిచేస్తామని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక వైసీపీ నాయకుడు, ఒక జనసేన నాయకుడు ఇద్దరూ కలిసి దీన్ని ఎవరైతే అమ్ముదామని అనుకుంటున్నారో ఆ కమిటీ చైర్మన్ అండ్ సెక్రటరీ వాళ్ళతో కొల్యూట్ అయ్యి దీన్ని అమ్మడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరికి తెలియకుండా దీన్ని సెక్షనింగ్ చేస్తా ఉన్నారు. ఇంతకుముందు గతంలో కూడా దీన్ని చెట్లు అమ్మేసడం జరిగింది. ఆ చెట్లు ఎవరమ్మారో తెలియదు. అంచేత ప్రభుత్వం సంబ అంతరంగంలో ఉన్నటువంటి సంస్థను కాపాడడానికి, ఆ ఆ స్థలాన్ని కాపాడడానికి మేమందరం ఉంటామని చెప్పేసి ఇక్కడ వేదికగా ఉమ్మడి ప్రభుత్వం మరి ఇలాంటి తప్పులు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోదు. అవసరమైతే మా రూరల్ ఎమ్మెల్యే గారి నోటీసులోకి మేము తీసుకెళ్తాము. తర్వాత దీన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సమక్షంలోకి దీన్ని పూర్తి డాక్యుమెంటేషన్ మేము సబ్మిట్ చేస్తాము. దీన్ని ఇష్టానుసారంగా ఆస్తులు అమ్మేద్దామంటే చూస్తూ ఊరుకోము అని చెప్పేసి మా తూరంగి కానీ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ మీ చెడ్డ పేరు వస్తూ ఒప్పుకోమని చెప్పేసి మీ ద్వారాగా హెచ్చరిస్తా ఉన్నాము. ఈ ఆస్తులు అమ్మే మరి ఈ దందా నడిపే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి చెక్ పెట్టే విధంగా మేము అందరం ఆలోచన చేసామని చెప్పేసి మీ ద్వారాగా నేను తెలియజేస్తాను. మంచి క్వశ్చన్. అయితే అమ్మడానికి మేము ఈ సొసైటీకి అధ్యక్షులము, దీనికి చైర్మన్గా ఉన్నాను, సెక్రటరీ సొసైటీ తీర్మానం చేసి అమ్మేయాలని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కోర్టు తీర్పు ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అది. ఎందుకంటే కోర్టు వీళ్ళు ఏం చేశారు, మాకు జీతాలు రావట్లేదని చెప్పేసి డిప్యూటీ కమిషనర్కి లెటర్ పెట్టారు. ఎప్పుడు కూడా డీసీఎల్ కోర్టులో ఏం జరుగుతుందంటే ఒక ఇండస్ట్రీ జీతాలు ఇవ్వలేకపోతున్నప్పుడు మీ ఆస్తి అమ్మే అమ్మైనా సరే కార్మికుడికి జీతాలు ఇమ్మని చెప్తుంది, అంతే తప్ప కానీ ఈ ఆస్తి అమ్మేసి ఇమ్మని అనదు. దానికి ఉన్నటువంటి ఏ ఆస్తి అయినా అమ్మేయవచ్చు. అది ఎవడు చేయాలా? కమిటీ ఏదైతే సొసైటీ ఉందో ఆ సొసైటీ దీని పర్యవేక్షణ కోసమే తప్ప ఆస్తులు అమ్మే హక్కు ఈ సొసైటీకి లేదు. క్లియర్గా ఈ మేము సిక్స్ ఇది అమ్మాలన్నా చేయాలైనా వీళ్ళు ఏం చేయాలంటే కమిషనర్ ఆఫ్ ఇండస్ట్రీలకి దగ్గరికి పోయి అక్కడి నుంచి head of the government of ministry of central government industrial ఎస్టాబ్లిష్మెంట్కి వెళ్ళి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకుని బై కోర్టు వచ్చినట్లయితే వాళ్ళ అందుచెల్లితే తప్ప ఇది కార్మికులకి జీతాల కోసం స్థలాలు అమ్మేయమని చెప్పదు.
ఈరోజు మా కాకినాడ జిల్లా తూరంగి గ్రామంలో ఖాదీ బండారు ఆస్తిని ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ ఖాదీ బండారు అనే సంస్థని స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత సుమారు అక్కడి నుంచి రెండు వేల ఒకటి రెండు వేల రెండు వరకు దీన్ని సక్రమంగా జరపడం జరిగింది. తర్వాత సంస్థకి సంస్థ నష్టాల బాటలో పడి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే అది అక్కడి నుంచి అలాగా శిథిలావస్థలో పడి ఉంది. అయితే ఈ ఆస్తిని ఈరోజు కొంతమంది వ్యక్తులు అన్యాక్రాంతం చేయాలనే ఆలోచనతో సుమారు పది పదిహేను రోజుల నుంచి ఇక్కడ తిరగడం, వాళ్ళనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అడుగుతుంటే ఈ ఆస్తిని మేము కొన్నాం, మాకు ఆ సంస్థ వారు ఆక్షన్లో మేము పాడుకున్నాం, కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చారు అని చెప్పడం జరుగుతుంది. అయితే అవన్నీ ఉత్తిది. మేము కూడా ఇక్కడ చాలామంది మా వాళ్ళు అడిగారు, కోర్టు ఆర్డర్స్ ఇవి మీరు కొన్న దస్తావేజులు అంటే మా ఏమీ లేవు, వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. కానీ అలాంటి పరిస్థితులు కానీ జరిగితే ఈ తూరంగి గ్రామ ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరు. అందువల్ల ఎందుకంటే వాళ్ళు నిజంగా సంస్థ అమ్మి ఉండి ఉంటే డాక్యుమెంట్ చూపించమనండి మాకు, ఎందుకంటే వాళ్ళు కోర్టు ఆర్డర్ చూపించమనండి. కానీ దొంగ కోర్టు ఆర్డర్లు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలను మభ్యపెట్టి ఈ ఆస్తిని సుమారు పదివేల రూపాయల పదివేల కోట్ల ఆస్తిని దొబ్బేయాలనే ఆలోచనతో వాళ్ళు చేస్తున్నారు. అయితే అలాంటి కార్యక్రమం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మా తూరంగ గ్రామ ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరు. ఇది ఎందుకంటే ప్రజలకు చెందిన ఆస్తి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్ అయినప్పటికీ ప్రజలతో ప్రజల డబ్బుతో కొన్న ఆస్తులు ఇవి. అందువలన ఈ ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అన్యాక్రాంతం అవడానికి ఒప్పుకోమని, అదేవిధంగా ఈ విషయాన్ని ఎమ్మెల్యే కాకినాడ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారికి అలాగే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. తీసుకెళ్లి వాళ్ళ దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది.